ఆత్మజ్ఞానులకి ధనం ఉండకపోవచ్చు, సామాన్యుల్లో చాలామందికి ధనం ఉండొచ్చు, అంత మాత్రాన వాడు గొప్పోడు కాదు. ఎవరి మనస్సు అయితే నిశ్చలంగా నిర్వికారంగా ఉంటుందో, ఆ స్థితికి చేరుకుంటుందో వాడు గొప్పవాడు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇది ఇక మనం చెప్పుకునేదే ఎప్పుడూ తీవ్ర సాధన, మామూలు విషయం కాదు. అనునిత్య సాధన, నిత్యం చేయాలి. ఏదో ఒక వారం రోజులు పట్టుబట్టు చేసి మళ్ళా ఒక వారం రోజులు బ్రేక్ ఇచ్చి అది సాధన కాదు, అనునిత్య సాధన. గుర్తుంచుకోండి, మానవుడు మాధవుడుగా అయ్యేదాకా ధ్యాన సాధన కొనసాగించవలసిందే. చాలామంది ఎంతకాలం చేయాలి, ఎన్నాళ్ళు చేయాలి, ఎంతసేపు చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇది చాలేమో అనుకుంటారు. విచిత్రం ఏంటంటే డబ్బు సంపాదించడంలో ఆడు సరిపెట్టడు, ధ్యానం చేయడంలో ఎప్పుడు సరిపెడదామా అని చూస్తాడు. చాలా విచిత్రం. ధన సంపాదనలో తృప్తి ఉండదు, ధ్యాన సాధనలో ఎంత తృప్తి పడిపోతాడో. వాళ్ళ బోడు సేపు కూర్చున్నాను, ఇంకా నాలుగు రోజుల దాకా చేయకపోయినా పర్లేదు అనుకో. అది కాదు, ఖచ్చితంగా మనలో మార్పులు రావాలి. ఎలాంటి మార్పులు వస్తాయి? నీలో లోపాలు తొలగిపోతూ ఉంటాయి, దైవ లక్షణాలు ఒక్కోటి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాగా మెల్లిమెల్లిగా మార్పు అవి పెరుగుతూ ఉంటాయి. పనికిరానివి తగ్గుతూ ఉంటాయి, పనికొచ్చేవి పెరుగుతూ ఉంటాయి. ఆ రకంగా మనం జీవిస్తున్నామా లేదా అన్నది మనం చూసుకోవాలి. అంచేత ఏంటంటే ఈ పాయింట్ కూడా చాలా ముఖ్యమైనదే, వశిష్ఠుల వారు చెప్పినటువంటి.